రామగుండం శాసనసభ్యులు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మానాలి ఠాకూర్ బుధవారం మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం వేలాల గ్రామంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ గట్టు మల్లికార్జున స్వామి ఆలయాన్ని దర్శించుకున్నారు. ఈ ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా నిర్వహించే 3 రోజుల జాతరతో ప్రసిద్ధి చెందింది. ఈ సమయంలో లక్షలాది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. కాగా మానాలి ఠాకూర్ స్వామివారి ఆశీస్సులు పొందారు. ఆలయ అధికారులతో ఆలయ విశేషాలు, భక్తుల సౌకర్యాల గురించి చర్చించారు. ఈ సందర్భంగా మానాలి ఠాకూర్ మాట్లాడుతూ శివుని కృపతో అందరికీ శాంతి, సౌభాగ్యం కలగాలని కోరుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాముఖ్యతను గుర్తు చేసుకుంటూ భక్తులు స్వామివారి దర్శనంతో పుణ్యం పొందాలని మానాలి ఠాకూర్ సూచించారు.
హరే శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
పరబ్రహ్మణే
ఉత్తిష్టాత భూత పిశాచ ఏతే భూమిపారక ఏతే శేన మేరోధేన బ్రహ్మకర్మ సమారభే. ప్రణవస్య పరబ్రహ్మ ఋషి పరమాత్మ దేవత దేవి గాయత్రి ఛందః ప్రాణాయామ వినియోగః. భువః స్వః భువః మహాజన తప తచ్చతుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఆద్య బ్రాహ్మణ ద్విజ పదార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైలేశ ఈశాన్య ప్రదేశే గోదావరి ప్రదేశే శ్రీ వేలాల గట్టు మల్లన్న స్వామి ఆలయ ప్రాంగణ సమస్త దేవతా బ్రాహ్మణ హరి సంవత్సరాది క్రోధినామ సంవత్సరాయనే ఉత్తరాయణే మాఘమాసంధ్యాయాం బహుళపక్షమ్యాయాం ద్వాదశంధ్యాయం తరంగత్వేన శుభతిథౌ శుభవాసరే శుభనక్షత్రే శుభకరణ ఏవాంగుణ విశేష విశిష్టాయ అస్మాకం యజమానస్యానాం గోత్రస్య గోత్ర
ఓం గాయత్రీ సంప్రోక్షః.
ఓం భూర్భువస్సురాయ మహానేగుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామ.